క్యాష్ అయితే మొత్తానికైతే రాదని చెప్పిండ్రు.
నిన్న మార్నింగ్ వచ్చి చూసుకునేసరికి మా ఇంటి తాళం పగలగొట్టి ఉన్నది.
karimnagarలో వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. పోలీసులు ముమ్మరంగా ఎంత గస్తీ చేపట్టినప్పటికీ కూడా దొంగలు తాళం వేసి ఉన్న ఇంట్లోనే టార్గెట్గా చేసుకుంటూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. ప్రస్తుతం రేకుర్తిలోని మనం కాళోజీ నగర్లో ఉన్నాం. నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత మూడిండ్లలో దొంగలు దొంగతనానికి పాల్పడి అటు నగదును ఇటు బంగారాన్ని కూడా అపహరించుకెళ్లారు. అసలు ఆ మూడిండ్లలో దొంగతనం ఎలా జరిగింది, వాళ్ళు ఏమేం అపహరించుకెళ్లారనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నగర శివారు ప్రాంతాలనే దొంగలు టార్గెట్గా చేసుకుంటూ దొంగతనాలకు పాల్పడుతున్నారు. అయితే నిన్న కాళోజీ నగర్లో మూడిండ్లలో చోరీ జరిగింది. అందులో ఒక చోరీ జరిగిన ఇల్లు దగ్గర మనం ఉన్నాం. వాళ్ళు దొంగతనం ఎలా జరిగింది, వాళ్ళు లోపలికి ఎలా ఎంటర్ అయ్యారు, ఏమేమి పలగొట్టారు, అందులో నుంచి వెళ్ళి ఏమేమి ఐటెంలు ఎత్తుకెళ్లారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకుందాం. అయితే మనం నిన్న కాళోజీ నగర్లో జరిగిన ఇల్లు దగ్గర ఉన్నాం. దొంగలైతే అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఈ గేట్ దగ్గరికి వచ్చి ఈ గేట్ నుంచి లోపలికి వెళ్ళి లోపల ఉన్న ఆ డోర్ను పగలగొట్టి అందులో లోపలికి ప్రవేశించి మొత్తం వస్తువులను కూడా చెల్లా చెదరంగా పడేసి అందులో ఉన్న బంగారాన్ని నగదునైతే మాత్రం అపహరించుకెళ్లారు. అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత దొంగల ముఠ ఇదే గేట్ నుండి లోపలికి వచ్చి ఇదే గేట్ నుండి లోపలికి దునికి అదేవిధంగా ఇక్కడ డోర్ను కూడా అంటే ఫ్రంట్లో ఉన్న ఫ్రంట్ డోర్ను కూడా ఇక్కడ బ్రేక్ చేసి దొంగలు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి వస్తువులను చిందరవందరగా వేసి వాళ్ళ ఇంట్లో ఉన్న నగదును మరియు బంగారాన్ని అపహరించుకెళ్లారు. సో అసలు దొంగలు ఎలా వచ్చారు, దొంగలు వచ్చి ఏమేమి వస్తువులను అపహ నగదును ఎత్తుకెళ్లారనే విషయాన్ని ఇంటి యజమానిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దొంగలు మీ ఇంటికి ఎప్పుడు వచ్చారు, ఏ టైంకి వచ్చారు, మీరు ఇల్లు ఇంటికి తాళం వేసి మీరు ఎప్పుడు బయటికి వెళ్ళారు?
నా పేరు కోలా తిరుపతి, మాది కాళోజీ నగర్ అక్షయ్ హోమ్స్. మాది ఏంటంటే నేను టూ డేస్ బ్యాక్ మా విలేజ్కి వెళ్ళడం జరిగింది. నిన్న మార్నింగ్ వచ్చి చూసుకునేసరికి మా ఇంటి తాళం పగలగొట్టి ఉన్నది. అందులోనే గోల్డ్, సిల్వరు అపహరించడం జరిగింది. గోల్డ్ వచ్చి ఆరు తులాల చేంజ్, ఏడు తులాల దాకా ఉంటుంది. సిల్వర్ వచ్చి కేజీ ఉంటుందండి. అది మాకు నేను వచ్చి చూసేసరికి ఏంటంటే తలుపు పగలగొట్టి చూసి మా బీరువా కూడా పగలగొట్టిర్రు. దాని ద్వారా మాకు దొంగలు అది పడ్డారని తెలిసింది.
అంటే పోలీస్ వాళ్ళు వచ్చి అంటే ఎంక్వైరీ చేసి ఏదన్నా అంటే డీటెయిల్స్ తీసుకొని ఎంక్వైరీ ఇట్లా జరుగుతుందా?
ఆల్రెడీ ఇంకా పోలీసు కూడా వచ్చి రావడం జరిగింది. మన ఫింగర్ ప్రింట్స్ కానీ వీళ్ళు వచ్చి చూసుకోవడం జరిగింది. దర్యాప్తు కూడా ముమ్మరం స్టార్ట్ చేసారు. మాకు తగిన వారి నా సహాయం చేయగలరని కోరుతున్నాను.
ముందటగా ఇక్కడ డోర్ను బ్రేక్ చేసి దొంగలు ఇందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళారు. ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళి బెడ్రూమ్లో ఉన్న ఇలా నడుచుకుంటూ వెళ్ళారు. దీంతో ఇక్కడ ఉన్న వస్తువులను కూడా చిల్లా చెదారంగా కూడా పారేశారు. ఇక్కడ నుంచి ఇటు లోపలికి వచ్చి బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ను ఓపెన్ చేసి అందులో ఉన్న నగదును, సిల్వర్ను మరియు బంగారాన్ని అపహరించుకెళ్లారని యజమాని చెప్పాడు. అంటే వీళ్ళు ఒక ఊరికి వెళ్ళి వచ్చేసరికి మొత్తం ఆ ముందట డోర్ బ్రేక్ చేయడం, ఈ లోపల వస్తువులు చిల్లా చెదారంగా పడేయడంతో వాళ్ళు అవాకు గురయ్యారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వచ్చి దర్యాప్తు ముమ్మరం చేశారు. వాళ్ళు లోపల ఈ కబోర్డ్స్ ఓపెన్ చేసేసరికి వాళ్ళ మనీ కానీ అటు బంగారం కానీ సిల్వర్ కూడా సిల్వర్ కూడా పోయిన విషయాన్ని వారు గుర్తించి వెంటనే పోలీసులకు అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు క్లూస్ టీమ్ తీసుకుని వచ్చి ఏ ఐటెంలు పోయాయి, దొంగలు ఎలా లోపలికి వచ్చారు మొత్తం ఎంక్వైరీ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని కూడా హామీ ఇచ్చారు. సో దొంగతనం జరిగిన చీరను మనం ఆల్రెడీ చూ చూస్తున్నాం. ఆ కబోర్డ్స్లో ఉన్న వస్తువులు మొత్తం చెల్లా చెదారంగా కింద పడేశారు. అందులో ఉన్న నగదును, బంగారాన్ని మరియు సిల్వర్ను కూడా ఎత్తుకెళ్లారు అని యజమాని చెప్తున్నాడు. నిన్న అర్ధరాత్రి దొంగలు ఈ ఇంట్లో కూడా బీభత్సం సృష్టించి నగదును అటు బంగారాన్ని కూడా అపహరించుకుని వెళ్ళారు. సో మనం ఇక్కడ ఇంటి దగ్గరనైతే ఉన్నాము. దొంగతనం ఎలా జరిగింది, వాళ్ళు లోపలికి ఎట్లా వచ్చారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు దొంగలైతే నిన్న అర్ధరాత్రి ఇక్కడికి వచ్చి ఈ గేట్ నుంచి లోపలికి దునికి అందులో నుండి ఈ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి ఇక్కడ తాళం వేసి ఉన్న ఇంటిని కట్టర్తో కట్ చేసి ఈ డోర్ను ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి దొంగలు దొంగతనం చేశారు. సార్ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం ఏ వాటిని కట్ చేసి లోపలికి వెళ్ళి దొంగతనం చేశారు. అదేవిధంగా ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. బెడ్రూమ్ కాడ ఈ మొత్తం ఈ డోర్లు లాకేసిన డోర్లు స్క్రూస్ మొత్తం తీసేసి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఇక్కడ బీరువాను కూడా పలగొట్టి అందులో ఉన్న నగదును మరియు బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్న వస్తువులు కూడా చిందరవందరగా పారేసి పైన ఉన్న బీరువా బీరువాను పైన మొత్తం ఒక వన్ సైడ్ వంచి ఆ బీరువాను మొత్తం బయటకు తీసి అందులో ఉన్న నగదును మరియు బంగారాన్ని ఎత్తుకెళ్లారు. ఇప్పుడు మనం చూడొచ్చు ప్రస్తుతం ఆ బీరువా ఎలా వంగిపోయిందో. ఆల్రెడీ బీరువా ఎంత తీసినా రాకపోవడంతో పైన బీరువాను మేకుతో కొట్టి పైన వంచి ఈ బీరువాను బయటకు తీసి అందులో ఉన్న నగదును మరియు బంగారాన్ని అపహరించుకెళ్లారు. చూడొచ్చు మనం ఎలా వంచారు. ఇందులో ఉన్న వస్తువులను కూడా చిల్లా చెదరంగా పడేశారు. వీళ్ళు పొద్దున వచ్చి చూసేసరికి చిల్లా చెదరంగా ఉండడంతో వీళ్ళు భయాందోళనకి గురై పోలీసులకు సమాచారం అందించారు. బీరువా కూడా ఓపెన్ చేసి ఉండడంతో అందులో మా నగదు బంగారం పోయిందని వాళ్ళు బాధపడ్డారు. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి దర్యాప్తు కేసును దర్యాప్తు చేస్తున్నారు. అయితే దొంగలు ఏ టైంకి వచ్చారు, వాళ్ళ ఇంట్లో ఏమేమి వస్తువులు తీసుకెళ్లారు, మరిన్ని వివరాలు ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మ, అంటే మీ ఇంట్లో మీకు దొంగతనం జరిగిందని ఎలా తెలిసింది? మీ ఇంట్లో ఏమేమి వస్తువులు ఎత్తుకెళ్లారు దొంగలు?
అయితే పక్క వాళ్ళ ఇంట్లో సప్పుడైంది, ఇక మా తాళం పగలగొట్టినట్టు. ఆ పిల్లలు వచ్చిండ్రు. పిల్లలు వచ్చినాక తన బాత్రూమ్కి వెళ్దామని బయటకు వచ్చిండు. వచ్చినాక ఆయన వాళ్ళ పిల్లలు అన్నారు, అంకుల్ ఇట్లా తాళం పగలగొట్టిర్రు అని అంటే, మరి మాది తాళం వేసి ఉంది బేట, మరి చూద్దాం రా ఒక అడుగు అంటే ఆ అబ్బాయిలు వచ్చారు. అబ్బాయిలు వచ్చినాక చూసే వరకు సెల్తోని ఓపెన్ చేస్తే మొత్తం లాక్ ఓపెన్ చేసింది, లోపల మొత్తం బేడాలు పగలగొట్టారు. రెండు మా కోడల వాళ్ళ బెడ్రూమ్లో వచ్చి ఆయన బీరువాలో మొత్తం సామాన్ సార్లు అన్నీ కింద పడేసిండు. నా బెడ్రూమ్లోకి వెళ్ళి మొత్తం లాక్ ఓపెన్ చేయలే, మొత్తం కర్రతో గుంజినట్టున్నారు, మొత్తం ఓపెనింగ్ అయింది. అయితే లోపల డబ్బులు ముప్పై తులాల వెండి పోయింది, మూడు తులాల బంగారము, ఎనభై వేలు క్యాష్ పోయింది.
పోలీసులకు సమాచారం అందించారా మీరు?
అందించినాం. అయితే మేము పొద్దున్న ఏడు గంటలకు ఎనిమిది గంటల వరకు ఆ లోపలనే అందించినాం. పిల్లలు చేసిండ్రు, ఫోన్ చేస్తే వెంటనే వచ్చిండ్రు, అన్నీ చెక్ చేసుకున్నారు. మొత్తం చేసుకొని ఆయనతో మళ్ళీ ఫైల్ బుక్ చేసిండ్రు, చెప్పిపోయిండ్రు ఇక వాళ్ళు.
లాస్ట్ అంటే పోలీసులు ఏమంటున్నారు?
ఇక క్యాష్ అయితే రావు, బంగారం నైంటీ పర్సెంట్ తక్కువ, కానీ అంటే తులంలోకి వెళ్ళి పావులెత్తు మందం అంత క్యాష్ కట్టిస్తారు కావచ్చు, మరి బంగారం ఇస్తారు కావచ్చు, ఆ సంగతి తెలియదు. క్యాష్ అయితే మొత్తానికైతే రాదని చెప్పిండ్రు.
సో చూశారు కదా, తస్మాత్ జాగ్రత్త ప్రజలారా. దొంగలు నగర శివారు ప్రాంతాలనే టార్గెట్గా చేసుకుంటూ ఇంట్లో ఎవరు లేని సమయంలో దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఖచ్చితంగా ఇంటిల్లిపాది ఎదురైనా ప్రయాణం చేయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా తప్పనిసరిగా అటు పోలీసులకు కానీ ఇటు ఇంటి పక్క వారికి సమాచారం ఇచ్చి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. లేదంటే మీరు వచ్చేసరికి ఇల్లు గుల్లయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.